ఈ రెండవ వచనంలోనికి వచ్చినప్పుడు ఆ ఒక మాట మనం అండర్లైన్ చేద్దాం. తల యొక్క మ్రాను అచ్చట నుండి తెచ్చుకొని. ఆమేన్. ఏం చేయాలంట? తల యొక్క మ్రాను మేమందరం వెళ్ళి తీసుకుని వస్తాం. ఈ మాటను గమనిస్తా ఉన్నప్పుడు, అయ్యా, మేమందరము దర్శనము మాకు కలిగిన దానిని బట్టి మేమందరము కూడా పని చేస్తాము. ఆమేన్, హల్లెలూయా. మేమందరము కూడా మాకు కావలసిన స్థలము విషయమై, మాకు ఇవ్వబడిన దర్శనం విషయమై మేము పని చేయటానికి ఆశపడుతుంటున్నాము. కనుక నీవు మాకు అనుమతిస్తే ఆ పనిని మేము చేస్తాం. నీవు మాకు సెలవిస్తే మేము ఆ పనిని మేము చేయగలుగుతాం. If you grant the permission, we'll allow, if you can allow us, we can do the work. నీవు మమ్మలను అనుమతిస్తే మేము వెళ్ళి ఆ పనిని మేము చేస్తాం. ఒకరు అనట్లేదు ఇక్కడ. ఏమంటున్నాడు? మేము అందరం వెళ్ళి తలా యొక్క మ్రాను. హల్లెలూయా. ఆ కొట్టే విషయములో, తెచ్చే విషయములో, పని చేసే విషయములో ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చొప్పున వారు పని చేస్తారు. ఆమేన్. మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మరి కట్టెలు కొట్టే విషయంలోనికి ఇక్కడ వారేమన్నా మ్రానులు మేము నరికి తీసుకుని వస్తాం, తలా ఒక మ్రాను. ఈ మ్రాను అనేటువంటి యొక్క విషయంలో మనం ఒక్కొక్క ఆత్మను మనం ఒకసారి ఆలోచన చేయగలిగినట్లయితే, నేను పని చేసి ఒక్కొక్క ఆత్మను తీసుకుని రావటానికి నేను సిద్ధపడుతున్నాను కనుకయ్యా, మీరు మాకు అనుమతిస్తే మేము ఆ పనిని మేము చేస్తాం. ఆమేన్.